మన భారతదేశానికి సంబంధించిన కరెన్సీ నోటు దేని మీద అయినా సరే గాంధీ గారు నవ్వుతున్న ఫోటో ఉంటుంది, కామన్ అది. కానీ స్వతంత్రం వచ్చిన కొత్తలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత గాంధీ గారు బొమ్మ లేకుండా కరెన్సీ నోట్లు ఉండేవి. రూపాయలు కానీ, రెండు కానీ, ఐదులు కానీ, అలాగా పదులు కూడా. ఇప్పుడు మనకి సహజంగా మనకి ఇది యాభై రూపాయల నోటు, గాంధీ గారి బొమ్మ నవ్వుతుంది ఉంది. ఇదే ఫోటో అన్ని కరెన్సీల మీద ఉంటుంది సహజంగా. గాంధీ గారు ఫోటో లేని కరెన్సీ నోటు మీకు చూపిస్తాను. ఇది రూపాయి కాగితం. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రింట్ అయిన రూపాయి కాగితం. దీని మీద ముందు కానీ వెనక కానీ అసలు గాంధీ గారి ఫోటో ఉండదు. ఏదో రిగ్ ఉంది, మన సముద్రంలో పెట్రోలు అవి తీసే రిగ్ లాంటిది ఉంది. రూపాయి కాగితం, రెండు రూపాయల కాగితం. దీని మీద కూడా చూడండి, అశోక చక్రం ఒకటే ఉంది, గాంధీ గారి బొమ్మ ఎక్కడా లేదు. వెనకాల కూడా ఏదో శాటిలైట్ ఫోటో ఉంది, అంతేగాని గాంధీ గారు ఫోటో ఎక్కడా లేదు. అలాగే ఇగో ఐదు రూపాయల కాగితం, ఇది కూడా అంతే, ఎక్కడా గాంధీ గారి ఫోటో లేదు. ట్రాక్టర్ నడుపుతూ ఉన్న రైతు ఫోటో ఉంది, గాంధీ గారి ఫోటో ఎక్కడా లేదు. ఈ నోటు చాలామంది చూసుండరు, సహజంగా ఒక టెన్ పర్సెంట్ ఎవరైనా చూసుంటారు. ఈ నోటు బాగా పాద్ది, బహుశా నైన్టీన్ ఫిఫ్టీ ఆ టైంలో అది ఉండొచ్చు. చాలా పాతుంది. దీని మీద మన అడవులకు సంబంధించిన సింబల్ ఉండి ఏవో కొన్ని జంతువులు ఉన్నాయి, జింకలు అవి. చాలా కష్టం ఈ నోటు, నాకు ఎంతో కష్టపడితే దొరికింది ఇది. చాలా పాత, వెరీ ఓల్డ్. ఐదు రూపాయల కాగితం ఫస్ట్ ప్రింట్ అయింది ఇదే అనుకుంటున్నా. ఐదు రూపాయల కాగితం, ఇది కూడా ట్రాక్టర్ బొమ్మ ఉంది, కానీ గాంధీ గారి ఫోటో వచ్చింది. ఇది కూడా ట్రాక్టర్ బొమ్మ ఉంది, కానీ గాంధీ గారి ఫోటో మాత్రం లేదు దీని మీద. ఇది ట్రాక్టర్ బొమ్మ ఉంది, దాని తర్వాత వచ్చింది గాంధీ గారి ఫోటో ఉంది.
ఐదు రూపాయల నోటు. ఈ ఐదు రూపాయల పాత నోటు అయితే చాలా ఓల్డ్. అసలు గాంధీ గారు ఫోటో కానీ ట్రాక్టర్ కానీ ఏమీ లేవు దీని మీద. మన రాజముద్ర ఉంది, వెనకాల వైపు జింకలు ఉన్నాయి, జింకల ఫోటోలు ఉన్నాయి. ఇది పది రూపాయల కాగితం. ఇక్కడ కూడా అంతే మూడు సింహాల సింబల్ ఉంది. ఎక్కడ గాంధీ గారు నవ్వుతున్న ఫోటో ఎక్కడా లేదు. వెనకాల కూడా అంతే, ఏదో ఓడ, మన సముద్రంలో ఓడలు ఉంటాయి కదా, ఆ సింబల్ ఉంది. ఎక్కడ గాంధీ గారు ఫోటో ఎక్కడా ముద్రించలేదు. ఇది ఇంకా పాతదే. ఇది కూడా అంతే, సింబల్ ఉంది మూడు సింహాలది. వెనకాల వైపు నెమిళ్ళు ఉన్నాయి. చాలా ఓల్డ్ నోటు, ఇంచుమించు ఒక యాభై సంవత్సరాల క్రితం నోటు. ఇప్పుడు వచ్చే కొత్త నోటు ఇదిగో పది రూపాయల నోటు, గాంధీ గారి సింబల్తో ఉంది. వెనకాల కోణార్క్ది గుడికి సంబంధించిన చక్రం ఉంది. ఇది పాత నోటే కానీ గాంధీ గారి ఫోటో మాత్రం ఉంది. ఇది కూడా గాంధీ గారి ఫోటో ఉంది. వెనకాల యానిమల్స్ ఉన్నాయి, టైగర్ ఉంది, టైగరు, ఎలిఫెంటు, కొన్ని యానిమల్స్ ఉన్నాయి. ఇది లేటెస్ట్గా వచ్చింది, మహా అయితే ఇది ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం వచ్చి ఉంటుంది. ఇంక ఇరవై రూపాయల నోటు, ఇవి ఇప్పుడు అసలు ఎక్కడా కనుక కనపట్లేదు, చాలా రేరు. ఇందు దీని మీద కూడా గాంధీ గారు బొమ్మ ఉంది. సో బ్యాక్ సైడ్ ఇప్పుడు అన్నీ కొత్త ఇరవై రూపాయల నోట్లు వచ్చాక ఈ కనుమరుగైపోయినాయి, ఇవి ఎక్కడా వాడుకలో లేవు ప్రస్తుతం. ఇవి నా దగ్గర ఉన్న అతి పురాతనమైన నోట్లు. గాంధీ గారు బొమ్మ ముద్రించకుండా ఉన్న రూపాయలు, రెండు, ఐదులు, పదులు నోట్లు.